నాథ, మీ మాతనికి దాస్యమునర్పనిత్తునా? దానమిచ్చిన ఉత్తర క్షణమే మీ ఎత్తు ధనము కాని ధనేతరము గాని ఇచ్చి మిమ్మల్ని ప్రతిగ్రహింపకున్నా నేను మాత్రము జీవింపగలనా? మీకింత మాత్రమే తెలియనా?
సత్య, తెలియక కాదు, పరిహాసములు కట్లంటిని. సంశయింపక నీ ఇష్టానుసారము దానమిచ్చి నీ మనోరథము ఈడేర్చుకొను.
నాథ, మీ బోటి పతులు కదా సతుల పాలిటి పారిజాతములు. ఉండు.
సత్య, ఇంతకు చూడు, నన్ను చూపగల ధనము నీ వద్ద కలదు కదూ?
నాథ, మీరు నారద మునీంద్రుల వలె నా వద్ద నుండి ధనధాన్యాలు సంభార పరిమాణం ఎరుంగనట్లాడినవేలా?
దేవి, చూడు, త్రాసున నన్ను తూపగల ద్రవ్యము లేకయే. సత్య, వినుచున్నావు కదూ? త్రాసున నన్ను తూపగల ద్రవ్యము లేకయే. పుణ్యక వ్రతోపాసనకు గడంగా ఎడబాటు నెపంబున. సత్య, వినుచున్నావు కదూ?
వినుచుంటిని.
నీకును నాకును మోసము వచ్చుగా. బాగుగా వినుము. మును ముందుగా నెమ్మది సొంత యోచన చేసి ఎడుగుమి వ్రతము చేయ. సరోరుహ పత్రలోచన. ఆ ఆ ఆ ఆ
నాథ, నారదుడు అజ్ఞానవశమున అట్లాడి పోనీ సరియే కాని ఊరిలో పిలువ ఎవరిని పంపుదాం?
సత్య, నారదుడు కూడా ఈ ధన పరిమాణం గురించి సంశయించాడు. ఆ సత్య, ఇంకెవరిని పిలిచదము? మన వసంతకుని నళిని పంపించదము.
నళిని,
వసంతక ఇటు రావయ్యా. ఆ సత్య, ఇటు రమ్ము. ఈ వ్రతమునకు నీవు ఎంతో ప్రీతితో చేస్తున్నావు కదా, నారద మునీంద్రుడు చెప్పినాడు కదా.
పుణ్యక వ్రతము
ఈ వ్రతమునకు నా తల్లిదండ్రులను పిలిచెదను, అన్నా వదినలను పిలిచెదను,
వలదు.
ఆ సపత్నులను,
సపత్నులను అస్సలు వలదు.
పోని బంధువర్గములను.
బంధువర్గమును వలదు వలదు వలదు.
సత్య, ఇటు చూడు, తల్లిదండ్రులు వలదా, అన్నావదినలు వలదా, సపత్నులు వలదు, బంధువర్గము అట్లయిన ఈ వ్రతమునకు ఎవరు కావలేను నీవే తెలుపు.
వలదు వలదు వలదు. ఈ వ్రతమును తిలకింప ఊరిలోని బ్రాహ్మణ్యమును ముత్తైదువులను తక్క వేరెవ్వరినీ పిలువవలదు.
సరే సత్య,
నళిని, ఊరిలోనికి పోయి బ్రాహ్మణ్యమును ముత్తైదువులను సత్యాదేవి గారు వనర్చు పుణ్యక వ్రతమును తిలకించరము అని ఆహ్వానమును తెలిపిరము. సరియేనా?
సత్య,
నాథ,
నేటితో నీ సంశయములన్నీ తీరినట్లేనా?
అన్నీయు తీరినవి నాథ. ఇప్పుడు నాటెందము ఆనందమయమైనది.
ఆహా,
శృంగార భామ నయనాభిరామ కోరికలే ఈడేరునోయి కూరిమితో లాలించబోయి.
ఆహా అందాల భామ ఓ సత్య భామ కోరికలే ఈడేరుగా కూరిమతో లాలింతురా.
కన్నులలోన కాంచిన కలవై నాలో నిన్నే బంధించుదానా.
కన్నులలోన కాంచిన కలవై నీలో నన్నే బంధించుదానా.
ఆహా ఏమి ఈ ప్రేమ భావన.
ఆహా భామ నా మాయ తెలియునా.
శృంగార భామ నయనాభిరామ కోరికలే ఈడేరునోయి కూరిమితో లాలించబోయి.
ఆహా
పెదవుల పైన మధురిమ చిందే మురళిని నేనై మురిపించుదానా.
పెదవుల పైన మురళిని ఊదే మురళిని నీవై నిందించుదానా.
ఆహా ఏమి నీ ప్రేమ భావన.
అవునా భామ నా మాయ తెలియునా.
శృంగార భామ నయనాభిరామ కోరికలే ఈడేరునోయి కూరిమితో లాలించబోయి.
అందాల భామ ఓ సత్య భామ కోరికలే ఈడేరుగా కూరిమితో లాలింతురా.
చాలా చక్కగా అభినయించారు, నటించారు, చక్కగా పాడారు. మరి కృష్ణ తులాభారంలో నుండి మీరు పాడినటువంటి అలకసి చాలా చక్కగా ప్రదర్శించారు. మీ అందరికీ మా అభినందనలు తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మరి ఇప్పటికే 14వ ఈ సన్నివేశం అంటే నిన్న 7, ఈరోజు 7 జరిగినాయి ప్రదర్శనలో. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఏదేమైనప్పటికీ ఇలాంటి నచ్చినటువంటి కార్యక్రమాలు, కళలు, కళాకారులు మరి హ్యాపీగా ముందుకు పోవాలని కోరుకుంటూ, మరి కళాకారుల్ని ఆదరించేటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా మరి చక్కగా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటూ, మా జీవన జ్యోతి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి ఇనగంటి జగదీష్ బాబు గారు, అదేవిధంగా మరి కార్యదర్శులందరూ మరి బోదాల బాబురావు గారు, అదేవిధంగా అందరూ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అదేవిధంగా వీరయ్య మాస్టర్ గారు, మరి చిలక వీరయ్య మాస్టర్ గారు, మరి రోజుబాబు గారు, కోటేశ్వరరావు గారు ఈ కార్యక్రమాల్లో మేమందరం పాలిభాగస్తులుగా ఉండి నిర్వహిస్తూ ఉన్నందుకు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మరి ఇలాంటి కళాకారులు ఎంత దూరమైనా కానీ మహాకవి గుర్రం జాషువా గారికి నివాళులు అర్పించడం చాలా సంతోషకరమైన విషయం అని తెలియజేసుకుంటూ, ఒక్కసారి మన తరపున నరసరావుపేట మరి నవరసాలపేట నరసరావుపేట అంటున్నారు పెద్దలు, ఒకసారి చప్పట్లు కొట్టాలని, మరి ఈ చప్పట్లు వాళ్ళ హైదరాబాద్ వరకు వినిపించాలని మరి కోరుకుంటూ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంకోటి మాస్టర్ గారు కూడా మరి చక్కగా నిర్వహించారు ఆర్కెస్ట్రా బృందం, వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరి చక్కగా మరి ముందుకు తీసుకెళ్దాం.